రెండు వేల కోట్లు అనేది man of masses N T R target. Triple ఆర్లో పద్నాలుగు వందల కోట్ల వసూళ్లు రుచి చూశాడు. దేవరతో ఆరు వందల డెబ్బై కోట్లు రాబట్టాడు. వార్ టూతో రెండు వేల కోట్లని మించిపోయే ప్రయత్నం చేశాడు. కానీ కథలో లోపాలు, గ్రాఫిక్స్లో క్వాలిటీ లేక, బాలీవుడ్ పీఆర్ టీం కుట్రలు తట్టుకోలేక అన్ని విధాలా ఇబ్బంది పడింది. విచిత్రంగా బుధవారం నుంచి నార్త్ ఇండియాలో వార్ టూ మూవీ వసూళ్లలో ముప్పై శాతం పెరుగుదల కనిపిస్తోంది. అక్కడేదో లెక్క మారుతోంది. ఇక ఆ సంగతి అటుంచితే డ్రాగన్ విషయంలో ఎన్టీఆర్ కల నెరవేరుతుందా? ఎందుకంటే రెండు వేల కోట్ల దంగల్ రికార్డుని పుష్పరాజ్ బ్రేక్ చేయాలనుకున్నాడు. కానీ బాహుబలి టూ రికార్డుని రీచ్ కాలేకపోయాడు. అదే టార్గెట్ని డ్రాగన్తో ఎన్టీఆర్ రీచ్ అవుతాడా? కొమరం భీముగా, దేవరగా, తర్వాత గూఢాచారిగా మారిన ఎన్టీఆర్ డ్రాగన్లో ఏ పాత్ర వేస్తున్నాడు? దానికి రెండు వేల కోట్లు కొల్లగొట్టేంత స్టామినా ఉందా? Have a look.
Baahubali పద్దెనిమిది వందల యాభై కోట్లు రాబట్టింది. పుష్ప టూ పదహారు వందల కోట్లు, ట్రిబుల్ ఆర్, కేజీఎఫ్ టూలు చెరో పద్నాలుగు వందల కోట్ల వరకు వసూళ్లు రాబట్టాయి. ఎలా చూసినా అమీర్ ఖాన్ దంగల్ రికార్డ్ రెండు వేల కోట్లని రీసెంట్గా వచ్చిన వార్ టూ కూడా టచ్ చేయలేకపోయింది. కూలీ కూడా కూలిపోయింది. కాకపోతే నార్త్ ఇండియాలో వార్ టూ మూవీ మెల్లగా పుంజుకుంటోంది. బుధవారం పన్నెండు కోట్ల వరకు వసూళ్లను రాబట్టిందట. మంగళవారం వచ్చిన ఐదు కోట్లకు ఇది ఆల్మోస్ట్ డబుల్. ఏది ఏమైనా ఎన్టీఆర్ పూర్తి ఫోకస్ డ్రాగన్ మీదే పడింది. కేజీఎఫ్, సలార్లతో పాన్ ఇండియాను షేక్ చేసిన ప్రశాంత్ నీల్ మేకింగ్లో వెయ్యి కోట్ల వసూళ్లు కొత్తే, కానీ ఎన్టీఆర్ సినిమా చేస్తున్నాడు. అందుకే ఈ కాంబినేషన్ అయిన దంగల్ రెండు వేల కోట్ల రికార్డ్ని బ్లాస్ట్ చేస్తుందనే అంచనాలున్నాయి. ఆల్మోస్ట్ ఆరు వందల కోట్ల నుంచి వెయ్యి కోట్లకు డ్రాగన్ బడ్జెట్ పెరిగింది. అంటే ఇంతకు డబ్బులు వసూలు చేస్తూనే బ్లాక్ బస్టర్ అనుకునే పరిస్థితి ఉంటుంది. మరి అది సాధ్యమా అంటే ఇది పాన్ ఇండియా కాకుండా పాన్ ఆసియా ప్రాజెక్టుగా రాబోతుంది. మరి పాన్ వరల్డ్ మార్కెట్ని టార్గెట్ చేయలేదు, కానీ ఇండియాతో పాటు Japan, China, Korea, Indonesia, Malaysia మార్కెట్లనే ఈ సినిమా టార్గెట్ చేస్తుంది. ఇది నిజంగా మంచి ప్రయత్నమే, కానీ ఇందులో ఎన్టీఆర్ పాత్ర విషయంలోనే క్లారిటీ లేదు. ట్రిబుల్ ఆర్లో కొమరం భీమ్గా కనిపించిన తను తర్వాత దేవరలో ఊరి కోసం ప్రాణం అడ్డేసే నాయకుడిగా, వార్ టూలో దేశం కోసం ఫైట్ చేసే స్పై వారియర్గా కనిపించాడు. కానీ తను ఇప్పుడు మాఫియాని అంతం చేసేందుకు పోరాడే డాన్ కొడుకుగా రాబోతున్నాడా? నిజంగానే మొన్నటి వరకు తను డాన్ పాత్రలో కనిపించబోతున్నాడని ప్రచారం జరిగింది. కానీ తాను నిజంగా డాన్ కొడుకుగా వచ్చి తండ్రి మొదలుపెట్టిన మాఫియానే అంతం చేసి తన తండ్రి చివరి కోరికను తీర్చే యోధుడిగా కనిపిస్తాడట. లైన్ అదిరిపోయింది. మరి అదే పాయింట్తో డ్రాగన్ వస్తుందా అనేది అఫీషియల్గా తేలలేదు. కాకపోతే ఇండస్ట్రీలో జరుగుతున్న ప్రచారం నిజమైతే డ్రాగన్ పాన్ ఆసియన్ అయ్యే ఛాన్స్ ఉందంటున్నారు. అదే జరిగితే రెండు వేల కోట్ల కలని వెయ్యి కోట్ల ప్రయోగంతో తీర్చుకునే ఛాన్స్ ఉంది.